మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ మేరకు బీసీలతో పాటు ఎస్సీ, ఎస్టీలకు కూడా మద్యం దుకాణాల కేటాయింపులో రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ షెడ్యూల్ ప్రకటన ఆలస్యమయ్యే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలన్న అంశంపై ఈ నెల ఇరవై మూడున జరిగే రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో తీసుకునే నిర్ణయాన్ని బట్టి షెడ్యూల్ ప్రకటన ఉంటుంది.
రాష్ట్రంలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల లైసెన్స్ గడువు ఈ ఏడాది నవంబర్ నెలతో ముగియనుంది. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్న కొత్త మద్యం విధానం ఆధారంగా ఎంపికైన లైసెన్స్దారులు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. ఈ ఏడాది నవంబర్ ముప్పై నాటికి ప్రక్రియంతా ముగియాల్సి ఉంది. లాటరీ ద్వారా ఎంపికైన లైసెన్స్దారులు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసినా షెడ్యూల్ విడుదలకు మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. పోటీతత్వాన్ని తట్టుకోవడానికి దరఖాస్తుల రుసుం కింద గతంలో తీసుకున్నట్లు రెండు లక్షల బదులు మూడు లక్షల రూపాయలు వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ వరకు రెండేళ్ల పాటు ఇప్పుడు ఇవ్వనున్న లైసెన్స్లకు గడువు ఉంటుంది. కొత్తగా మద్యం దుకాణాల ఏర్పాటునకు లైసెన్సులు దక్కించుకునే లైసెన్స్దారులు ఈ ఏడాది డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ వరకు మద్యం దుకాణాలు కొనసాగించుకునేందుకు అవకాశం ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. రాష్ట్రంలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల్లో గతంలో పదిహేను శాతం గౌడ్ కులస్తులకు రిజర్వేషన్లు కేటాయించారు. అయితే ఈసారి గౌడ్ రిజర్వేషన్లతో పాటు ఎస్సీలకు పది శాతం, ఎస్టీలకు ఐదు శాతం లెక్కన మద్యం దుకాణాల కేటాయింపు కోసం ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పించింది. ఆరు స్లాబుల కింద లైసెన్స్ ఫీజు నిర్ణయించింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మద్యం దుకాణాల లైసెన్స్ల ఫీజు ప్రభుత్వం నిర్ణయించింది. ఐదు వేల జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు యాభై లక్షల రూపాయలు, ఐదు వేల నుంచి యాభై వేలు జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు యాభై లక్షల రూపాయలు, యాభై వేల నుంచి లక్ష జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు అరవై లక్షల రూపాయల వరకు ఉంటుంది. లక్ష నుంచి ఐదు లక్షల జనాభా వరకు మద్యం దుకాణం లైసెన్స్ ఫీజు అరవై ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల జనాభా వరకు ఎనభై ఐదు లక్షల రూపాయల ఫీజు ఉంటుంది. ఇరవై లక్షలకు పైగా జనాభాకు కోటి పది లక్షల రూపాయల లెక్కన లైసెన్స్ ఫీజు నిర్ణయించినట్లు వివరించారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు మద్యం దుకాణాలు నిర్వహించుకునేందుకు అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం ఇతర ప్రాంతాల్లో ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు దుకాణాలు కొనసాగించేందుకు అవకాశం కల్పించినట్లు స్పష్టం చేసింది. మద్యం దుకాణాల సీసీటీవీలన్నీ అబ్కారీ శాఖ పర్యవేక్షణలో కొనసాగుతాయని, దుకాణాల వద్ద పరిశుభ్ర వాతావరణం ఉండేట్లు చూసుకోవాలని తెలిపారు. ఇక మద్యం అమ్మకాలపై సాధారణ రకాల లిక్కర్పై ఇరవై ఏడు శాతం, బీర్, ప్రీమియం కేటగిరీ లిక్కర్ రకాలపై ఇరవై శాతం లెక్కన లైసెన్సుదారులకు మార్జిన్ ఉంటుందని ప్రభుత్వం వెల్లడించింది. మద్యం బాటిళ్లపై ఉన్న ఎంఆర్పీకే విక్రయాలు చేయాల్సి ఉందని నోటిఫికేషన్లో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎల్లుండి సాయంత్రం గాంధీభవన్లో జరిగే కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు తీసుకునే నిర్ణయం ఆధారంగా మద్యం లైసెన్స్ల ఏర్పాటునకు షెడ్యూల్ వెలువడుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.